ఉదయగిరి నియోజకవర్గంలోని Arlapadiya, Kotayipalli, Krishnampalli, Arlapadiya S T colony, S C colony పలు ప్రాంతాల్లో అసెంబ్లీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి తనయుడు అభినవ్ రెడ్డి ఉదయగిరి మండలంలోని పలు పంచాయతీలలో ఆయన గడప గడపకు తిరుగుతూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుంటూ ముందుకు సాగారు. మీ జగనన్న పథకాలు అందుతున్నాయా అని ప్రతి ఒక్కరిని అడిగి తెలుసుకున్నారు. ఇంకా మరెన్నో మంచి కార్యక్రమాలతో మనం ముందుకు పోవాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయాలని, అలాగే మా నాన్న మేకపాటి రాజగోపాల్ రెడ్డిని పార్లమెంట్ సభ్యులు విజయసాయి రెడ్డిని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధికమైన మెజారిటీతో గెలిపించాలని ఆయన ప్రజలను కోరారు.
అందరూ మట్టి తినాల్సిందే, మేము కూడా మట్టి తినాల్సిందే. ఇంకా జగన్ ఏం చెప్పంటారు?
అన్నీ వస్తున్నాయి కదా, గవర్నమెంట్ స్కీమ్స్ అన్నీ వస్తున్నాయి కదమ్మా, పథకాలన్నీ ఇబ్బంది లేకుండా వస్తున్నాయి కదా.
ఏమమ్మా పెన్షన్ పెన్షన్ తీసుకున్నారా? కానీ ఎంత ఇబ్బంది పడారు కదా నిన్న మొన్న, అది ఎవరి వాళ్ళు తెలుసు కదా.
తీసుకొని నైట్ పదకొండు గంటలకు వెళ్ళి తెల్లవారులు ఆడితే అది మునిగి నీళ్ళతో కాలనీలో నీళ్ళకి ఇబ్బంది అయ్యి మమ్మల్ని నీళ్ళకి చంపుతుండ్రు. అది మాకు గట్టి ప్రాబ్లం అంటే నీళ్ళు వాటర్ ప్రాబ్లం. అది ఒకటి గట్టి చర్య తీసుకొని నీళ్ళు.